కాస్తే ఏం చేస్తారంటే శత్రువులు దాన్ని క్యాష్ చేసుకొని దాన్ని ఏం చేస్తారు మన మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కనుక మన జీవితంలో మన ముందు నుంచి కుట్రలు చేసే వాళ్ళు కొంతమంది అయితే వెనక నుంచి కుట్రలు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు ముఖ్యంగా ఎదుగుతున్నటువంటి ఎదుగుతున్నారు అనుకున్న వారి మీద తప్పనిసరిగా ఏం చేస్తారు బురద జల్లడానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తూ ఉంటారు కొన్ని పుకార్లు వేస్తూ ఉంటాయి కదా ఈ మధ్య ఒక పుకార్ వచ్చింది ఏమని నీకు తెలుసు కదా ఏమని వచ్చిందో పుకార్ అన్ మేము విన్నప్పుడు చాలా చాలా బాధపడ్డాం ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా మేము ముందుకు వెళ్తున్నామని దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నామని అనవసరమైన మాటలు వచ్చినప్పుడు మేము ఒకటే అనుకున్నాము మేము దేవుని సేవించేవారము దేవునికి వ్యతిరేకంగా ఏది చేయనే చెయ్యము మా ప్రాణాల మీదకి వచ్చినప్పటికీ కూడా దాన్ని మేము చెయ్యము అవసరమైతే అడుగు వెనకైనా వేస్తాం కానీ దేవునికి విరోధమైనది మాత్రము మేము చేయము ఏమంటే ఇప్పుడే దేవునికి దేవుని కోసం దేవుని విడిచిపెట్టినటువంటి కార్యాలైనా చేస్తే ఒక రోజు వస్తుంది దేవుని విడిచిపెడతావా ప్రాణం పోగొట్టుకుంటావా అంటే ఆ రోజు ఎవరైనా నిలవగలరా ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎవరైనా నిలవగలరా చిన్న చిన్న విషయాలను తప్పిపోతే దేవుడు మరి అంత్య దినాల్లో ఉండగా నీ ప్రాణం పోగొట్టుకుంటావా లేకపోతే దేవుడు కావాలంటే ఆ రోజు మనం నిలవగలవా ఈరోజే పడిపోతే ఆ రోజు నిలవగలమండి లేదు కదా మా జీవితంలో దేవునికి వ్యతిరేకంగా మరణ మరణ చెప్తున్నాను మా జీవితంలో దేవునికి వ్యతిరేకమైనది ఏది మా జీవితాల్లోకి రానివ్వము జీ దేవునికి వ్యతిరేకమైనది ఏది మేము అడుగు ముందుకు వేయము దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా మేము చెయ్యనే చేయము ఏదైనా దైవ చిత్తానుసారంగా దేవునికి ఇష్టమైన రీతిలో వాక్యం ఏమి చెప్తుందో వాక్యానుసారంగా మాత్రమే మేము నడుస్తాం అర్థమైందండి ఈ స్టేట్మెంట్ మేము ఇవ్వాలనుకుంటున్నాం మిగిలింది ఏదైనా చెప్పాలనుకుంటే కొన్ని రోజులు ఉన్నాయి తర్వాత తప్పనిసరిగా మేము చెప్తాం కనుక పుకార్లు కదా రకరకాలైన మాటలు ఏంటేంటో చెప్తూ ఉంటారు కొంతమంది ఆ మాటలకి అర్ధాలే ఉండవు అసలు మనం చూసి నవ్వుకుంటూ ఉంటాం కొన్ని అయితే ఒక కథను పెట్టేసాడు అనమాట ఫేస్బుక్లో ఏమనంటే శ్రేష్ఠ కర్మోజీకి ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేయించారు ఇది ఎంతవరకు సమంజసం అని పెట్టారు ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేశామా ముక్కు ప్లాస్టిక్ సర్జరీ మా మేము ఎప్పుడు చేస్తాం మాకే తెలియకుండా ఎప్పుడు చేయించేస్తాం ఇది మంచిదేనా అని ప్రశ్నలు అడిగేస్తున్నాడు ఇదేంటి ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేయడం ఏంటి ఏ సంవత్సరంలో ఏ నెలలో చేయించామో చాలా చక్కగా చెప్తున్నాడు అతని దగ్గరికే వచ్చి చేయించుకున్నట్లుగా చెప్తున్నాడు నేను అన్నాను ఒకవేళ ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేస్తే ఇంకా బాగా షార్ప్గా చేసుకుందాం కదా అన్న అంతే కదండి ప్లాస్టిక్ సర్జరీ చేస్తే ఈ ఒక్కొక్క పుకారు వస్తుంటే నవ్వుకుంటూ ఉంటాయి ఎందుకంటే జనాల్లోకి ముందుకు వెళ్తుండగా దేవుడు మమ్మల్ని పైకి తీసుకొస్తుండగా జలసి ఎలాగైనా ఒక ఔన్నత్యము నుంచి వారిని పడగొట్టాలి ఎలాగైనా వీరికి ఉన్న మంచి పేరు పోగొట్టాలి ఎలాగైనా వీళ్ళ మినిస్ట్రీని పోగొట్టాలి ఇది మా మినిస్ట్రీ కాదు ఇది దేవుని మందిరము ఏంటండి ఇది మా సేవ కాదు ఇది దేవునిది ఈ పరిచర్య నాది కాదు పాస్టర్ గారిది కాదు ఇది ఎవరిదండి దేవుని పరిచర్య పాడు చేయాలనుకుంటే ఏమవుతుందో నేను నా నోట్తో చెప్పలేను ఎందుకంటే పుకారు లేపి దానికి ఒకటి తగిలించి దానికి ఇంకోటి ఎంత చెప్పాను కదా రాజుగారి నోట్లో పొల్ల వచ్చిన దగ్గర నుంచి రాజుగారి నోట్లో వేప చెట్టు వచ్చినంతవరకు కూడా తీసుకువెళ్తూ ఉంటారు రకరకాలైన మాటలు రకరకాలైన వాటన్ని అవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయంటే నిజంగా నిజం తెలుసుకోవాలనుకున్న ఏం చేస్తారు తెలుసా అండి వెయిట్ చేస్తారు లేకపోతే చక్కగా ప్రేమతో వచ్చి అడుగుతారు వాళ్ళకి సమాధానం దొరుకుతుంది అలా కొంతమంది అడిగారు వాళ్ళకి సమాధానం దొరికింది కొంతమంది కావాలని దానికి ఇది జోడించి అది జోడించి ఏంటేంటో జోడించేసి ఎలాగైనా పైకి వచ్చేయాలి మాకు వ్యూస్ పెరగాలి వ్యూస్ కోసం హెరాస్ చేస్తున్నారు ఒకటే మాట చెప్తున్నాను కేవలం యూట్యూబ్ వ్యూస్ కోసం ఇన్స్టాగ్రామ్ వ్యూస్ కోసం ఏం చేస్తున్నారు తెలుసా అండి జనాలు హెరాస్మెంట్ చేస్తున్నారు అమ్మాయిల్ని హెరాస్ చేస్తున్నారు ఒక అమ్మాయి దేవుని సేవలో నిలబడితే ఆ అమ్మాయికి సపోర్ట్ చేయడం మానేసి హెరాస్ చేయడం మొదలుపెట్టారు మణిపూర్లో అలా జరిగితే చాలామంది వారికి వెనకాల ఉండి సపోర్ట్ చేశారు ఒక డాక్టర్ మీద అలాంటి భయంకరమైన రేప్ కేసు జరిగితే డాక్టర్స్ అందరూ నిలబడ్డారు కానీ ఒక సేవకు రాలేని ఒక అమ్మాయి మీద హెరాస్మెంట్ జరుగుతుంటే మాట్లాడడానికి ఎవరు ఉండరు పైగా ఇంకొంచెం బురద జల్లడానికి ప్రయత్నిస్తారు ఎందుకు ప్రయత్నిస్తారు చెప్పనండి కేవలము జలసి అసూయతో ఎలాగైనా వీరి ఔన్నత్యం నుంచి పడదోయాలి వీళ్ళెందుకు వాడబడాలి వీళ్ళెందుకు ముందుండాలి వీళ్ళెందుకు అందరూ పిలవాలి వీళ్ళెందుకు స్టేజ్ ఎక్కాలి వీళ్ళెందుకు ఇలా ఉండాలి అని ఎలాగైనా వాళ్ళ మీద ఏదైనా చేస్తే వ్యూస్ పెరుగుతాయి కదా వ్యూస్ పెరుగుతున్నాయి కదా వ్యూస్ పెరగాలి కదా అని చెప్పి రాంగ్గా ఇది కేవలం ఏంటంటే హారాస్మెంట్ అలా హెరాస్ చేసినందుకు గాను ఆల్రెడీ ఒకరి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళని దేవుడు మరి దేవుని కృప ద్వారా వారికి రావాల్సిన ఫోన్ వెళ్ళింది వాళ్ళు కూడా అది తీసుకోవడం జరిగింది వెనక్కి తీసుకోవడం జరిగింది మిగిలిన వాళ్ళ మీద కూడా అలాంటి చర్యలు తీసుకోవాలనేది ముందు ఎందుకంటే ప్రభుత్వం దేవుడు మనకి ఇచ్చింది కదా ప్రభుత్వాన్ని వాడుకోవాలి పోలీసులను వాడుకోవాలి కోర్టులు మనం ఆశ్రయించాలి తప్పనిసరిగా తప్పనిసరిగా ప్రతి పరిస్థితిలోనూ దేవుడిని ఆశ్రయిస్తాం తర్వాత తప్పనిసరిగా దేవుడు ఇచ్చినటువంటి సదుపాయాలు కూడా మనము వినియోగించుకుంటాం హెరాస్ చేయడం అనేది ఎంత భయంకరమైన విషయం అంటే అది కోల్కతాలో జరిగిన విషయం ఒక శరీరం మీద జరిగితే ఇది మనస్సు మీద జరుగుతుంది కదా శరీరం మీద ఒక కోల్కత్తాలో జరిగితే ఇది మనస్సు మీద అట్టి అట్టి భయంకరమైన పని జరుగుతుంది కదా ఒకళ్ళ మనస్సుని ఎలాగండి అలా క్రష్ చేసేస్తారు ఎవరికండి ఆ అధికారం ఉంది దేవుడు మళ్ళీ అందరితో సమానంగా అందరినీ చేశాడు కదా అందరినీ ప్ర సమానంగా ప్రేమించమంటే మళ్ళీ మనం ప్రేమించుకొని అదే మీ బిడ్డల గురించి అయితే వారి బిడ్డల గురించి అయితే వాళ్ళు అలా పెట్టుకుంటారా వాళ్ళ బిడ్డల గురించి అయితే వెంటనే టీవీలో ఏదైనా ఇచ్చేస్తారా ఎవ్వరు కదండి ఒక సేవ చేస్తుంది ఎంత కష్టపడి తన చదువును పక్కన పెట్టి చదువు ఎగ్జామ్స్ రాసుకుంటూ ఒక పక్కన ఎగ్జామ్స్ చదువుకుంటూ ఒక పక్కన సేవ్ చేస్తూ ఆదివారం అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ మధ్యలో ఉంటుంది శనివారం అంతా ప్రాక్టీస్లో ఉంటుంది శనివారం నైట్ అయితే ప్ర ప్రేయర్లో ఉంటుంది మార్నింగ్ ఒక్కొక్కసారి డైరెక్ట్గా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటే ఇంక చర్చకు వచ్చేస్తుంది ప్రార్థన ముగించుకొని తర్వాత పడుకోకుండా చర్చకు వచ్చేస్తుంది నా కుమారుడు కూడా అంతే ఎంతో ప్రార్థనలో ఎదుగుతూ వాక్యం చదువుతూ దేవుని కోసం నిలబడి వాళ్ళు ఎగ్జామ్స్ అయినప్పటికీ కూడా ఆదివారం నేను ఒకసారి అంటాను మండే ఎగ్జామ్ ఉంది కదా ఇవి ఆదివారం వెళ్ళకంటే ఏంటమ్మా నేను అంటున్నావు నాకు ఎగ్జామ్ ముఖ్యమా దేవుడు ముఖ్యమా నేను శనివారంలో కంప్లీట్ చేసుకుంటాను నేను నేను ఆదివారం నేను నేను చర్చ్లో నేను పని చేస్తాను దేవుని పని సోమవారం ఎగ్జామ్ రాస్తాను అంత తీక్షణంగా అంత శ్రద్ధతో దేవుని పని వాళ్ళు చేస్తున్నారు ఇలా వీడియోస్ పెట్టిన ఒక్కరి అయినా మీరు గమనించండి దేవుని పని కోసం ఏదైనా విడిచిపెట్టుకోగలిగారా వీడియోస్ ఊరికే చేసేస్తున్నారు సరే వారి జీవితం వారి బిడ్డలు ఎవరైనా సరే దేవుని కోసం నేను ఇది విడిచిపెడతాను ఇది విడిచిపెట్టుకుంటాను నేను దేవుని సేవ చేస్తాను అని ఎవరైనా నిలబెడిన వాళ్ళు ఉన్నారా వీడియోస్ పెట్టిన ఎవరి బిడ్డలు దేనికోసం దేవుని కోసం ఏది వదులుకున్న వాళ్ళు ఉండరు వాళ్ళ పనులన్నీ చక్కగా చేసుకుంటారు వారి జీవితంలో అన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కానీ ఇతరుల మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఇప్పుడు చెప్తున్నాను ఒక స్టేట్మెంట్ నా బిడ్డ ఇక్కడ సేవ చేస్తుంది ఎక్కడున్నా మినిస్ట్రీయే చేస్తుంది ఎందుకంటే దేవుని పిలుపు తనకుంది దేవుడు పిలుచుకున్నాడు దేవుని పిలుచుకున్న వాళ్ళని వెనక్కి కానీ లాగే అనుకోండి వెనక్కి నేను లాగినా ఎవరు లాగినా అది శాపం ఎక్కడున్నా ఇక్కడ సేవ చేస్తుంది అక్కడ కూడా దేవుని సేవ చేస్తుంది మన దేవుని సేవే చేస్తుంది ఏసుప్రభు పాదసేవే చేస్తుంది ఏసుప్రభు పాదసేవే చేస్తుంది అర్థమైందండి ఎక్కడున్నా ఎక్కడున్నా ప్రభు సేవే చేస్తుంది ఏ పక్షములోనైనా సేవ విడిచిపెట్టాల్సి వస్తే ఏదైనా విడిచిపెడుతుంది కానీ తనిచ్చిన స్టేట్మెంట్ తన బదులుగా నేను చెప్తున్నా తనకి బదులుగా నేను చెప్తున్నా ఏదైనా సరే దేవుని సేవకు కానీ దేవునికి కానీ అడ్డొస్తే అది నేను అప్పుడే విడిచిపెట్టి దేవుని సేవలో మాత్రమే ఉంటానని ఒప్పుకుంది అందుకంటే ఇంకేం కావాలండి ఒకసారి బిగ్గరగా చెప్దామా హెలూయా ఒక ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఈ స్టేట్మెంట్ ఎక్కడైనా ఇవ్వడం మీరు చూసారా ఇస్తున్నారండి ఎవరన్నా అమ్మ నేను చదువుకోవాలి నేను ఉద్యోగం చేయాలి నేను ఇది చేయాలి అది చేయాలి అమ్మో నేను ఉద్యోగం చేయాలి నా భర్త మానమన్నా నేను ఉద్యోగం మానను అంటారు కానీ నా భర్త మానమన్నా సరే నేను దేవుని సేవ మానను అనే వాళ్ళు ఎవరు ఉండరు ఒకవేళ అలా మానేసే మానేస్తావా అని అడిగే వాళ్ళ ఇంట్లో కూడా నేను పంపించను నీతో పాటు నేను సేవ చేస్తాను నీతో పాటు నేను ఉంటాను సేవలో ఇంటికే నేను పంపిస్తాను మేము పంపిస్తాం ఓకేనండి అర్థమైందా ఎందుకంటే మెరాకల్ సెంటర్కి మీరు సమాధానం ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని చాలామంది అడుగుతున్నారు ఇదే సమాధానం ఏంటంటే మెరాకల్ సెంటర్లో సేవ చేస్తుంది ఎక్కడికి వెళ్ళినా సేవే చేస్తుంది సేవ చేసే ఇంట్లోకి వెళ్తుంది ఆ ఇంట్లో కూడా సేవకులు ఉంటేనే వెళ్తుంది ఓకే ఆ ఇంట్లో కూడా సేవకులు ఉంటేనే దేవుని సేవ చేసేవారైతేనే దేవుడు అంటే అమితముగా ఇష్టపడి దేవుల్లో ఉండేవారు మాత్రం మాలాగే ఎవరైతే అన్యమైన వాటికి దూరంగా ఉన్నారో వారింటికి మాత్రమే మేము పంపిస్తాం ఓకేనండి ఓకేనా ప్రైస్త లాడ్ కనుక మీకు సగం డౌట్ క్లియర్ అయిపోయింది ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ క్లియర్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది తప్పనిసరిగా మా ఫ్యామిలీకి చెప్పకుండా అంటే మెరాకల్ ఫ్యామిలీకి చెప్పకుండా ఏది మేము చేయము ఓకేనండి అది మీకు చెప్తాం తప్పనిసరి చెప్పిన తర్వాత అయినా చేసిన తర్వాత అయినా తప్పనిసరిగా దగ్గరలో చెప్తాం చెప్పలేదు అంటే దాని అర్థము కొన్ని కారణాలు ఉన్నాయి ఎందుకు చెప్పలేదు తెలియదు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి ఫ్యామిలీలో కూడా ఒక్కొక్కసారి డాడీతో కొన్ని కొన్ని చెప్పకుండా మమ్మీతోనే చెప్పుకుంటారు ఎందుకంటే అది డాడీ వరకు వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది అలాగే మీ వరకు రావడానికి కొంచెం టైం పడుతున్నప్పుడు మీరు కూడా సహనంతో మా పాస్టర్ గారు పాస్టర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దైవ చిత్తానుసారంగా చేస్తారు అని నమ్మితే తప్పనిసరిగా మాకోసం ప్రార్థన చేయాల్సిందిగా కోరుకుంటున్నాను